గత 10 సంవత్సరాల్లో జహీరాబాద్ పార్లమెంట్ని వేరే వేరే పని చేసుకుని డెవలప్మెంట్ చేసుకున్నాం. ఎప్పుడైతే జహీరాబాద్ పార్లమెంట్ డెవలప్మెంట్ కోసానికి ఢిల్లీ పోయినప్పుడు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్ కోసం పోయినప్పుడు ప్రైమ్ మినిస్టర్ గారు కానీ వేరే క్యాబినెట్ గారు సపోర్ట్ ఇస్తారు. అందుకోసానికి ఇన్ని పనులు చేసుకున్నాం. రాబో రోజులు కూడా ఇటువంటి పని కావాలంటే ఇంకొక పారి ఆప్కి పార్ 400 పార్ల జహీరాబాద్ కానీ మెదక్ కానీ అలా భాగస్వామి కావే అవసరం ఉంది. తప్పకుండా రాబో రోజులు కూడా ఇంకా మంచి డెవలప్మెంట్ చేసుకోవచ్చు. జహీరాబాద్ పార్లమెంట్ అంటే ఒక బ్యాక్వర్డ్ పార్లమెంట్ ఉండి ఒక పక్కన కర్ణాటక, ఒక పక్కన మహారాష్ట్ర ఉంటుంది. తప్పకుండా ఇంకా పెండింగ్ పనులు చాలా ఎక్కువ ఉన్నాయి. గత 10 సంవత్సరాల modi గారు వేరే వేరే పని చేసుకున్నారు. రామ మందిర్ పూర్తి చేసే పని కానీ, ఆర్టికల్ 370 కానీ, సిఐఏ ఎన్ఆర్సీ ఇంప్లిమెంటేషన్ కానీ, సర్జికల్ స్ట్రైక్ కానీ, Covid free vaccine free ration కానీ ఇటువంటి పని చేసిండ్రు. అట్లానే రాబో రోజుల్లో కూడా కొత్త మేనిఫెస్టోలో వాళ్ళు కూడా ఇంకా Ayushman Bharat free health for treatment for 5 lakhs people, PM Surya Ghar Mufti bill Yojana, free electricity bill, make in India, ఇటువంటి పని, PM Jan Dhan Yojana, Swachh Bharat mission, Pradhan Mantri Awas Yojana, Har Ghar Nal Yojana, ఇటువంటి వేరే వేరే పని చూసుకొని పిఎం గారు ఇక మంచి పని చేసే ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసానికే భారత్కు విశ్వగురు అని పేరు వచ్చింది. ఇటువంటి డెవలప్మెంట్ కావాలంటే ఇంకొక పారి మూడో పారి ప్రధానమంత్రిగా రావాలి.